నానిమిత్తము జనులు మిమ్మును దూషించి, నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లో పలికి, మిమ్మల్ని ఘోర అవమానానికి బలి చేసి, మిమ్మల్ని ఎన్నో మాటలు మాట్లాడి దుమ్మెత్తి పోసి, మిమ్మల్ని శపించి, మిమ్మల్ని ఘోరంగా మాట్లాడితే మీరేం చేయాలంట? సంతోషించి ఆనందించుడి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సంతోషించి ఆనందించుడి. వా, ప్రైజ్ the lord. ఏందంట ప్రభు చెప్పేది ఏంది? జనులు మీ మీద, జనులు అంటే మన ఇరుగు పొరుగు వాళ్ళు, మన సమాజంలో ఉన్న వాళ్ళు మన మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికి, మన మీద నిందలు తీసుకొచ్చి, అవమానపరిచి, భయంకరమైనటువంటి మాటలతో దూషించి, నిందించి, అవమానపరిస్తే సంతోషించి ఆనందించమని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. ఈరోజు సమాజంలో వినపడుతున్న మాట ఏం తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఆ పని చేయొచ్చా? ఒక్కటే మాట. హల్లెలూయా. జనులు ఏదో చేసి చెడ్డ మాటలు పలికి, లేకపోతే నిందించి, అవమానించి, దూషించి చేసే అంత ఇవ్వట్ల. వాళ్ళు ఒక మాట మాట్లాడక తాలికే ఈడ 10-15 మాటలు పడిపోతున్నాయి. ఒక్కటే మాట అంటున్నారు అవతల వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఇట్లా మాట్లాడచ్చా? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఈ విధంగా చేయొచ్చా? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించచ్చా? అయిపోయింది అడగ. ఈడ ప్రభువేమో, అమ్మో నా బిడ్డలు నా నిమిత్తము వాళ్ళని జనులు, ఇరుగు పొరుగు వారు, సమాజంలో వాళ్ళు నిందించి, దూషించి, అవమానించి, అబద్ధముగా చెడ్డ మాటలలో వాళ్ళ మీద పలికి ఏం చేయనా కూడా నా బిడ్డలు ఓర్చుకోవాలా, సంతోషించాలా, ఆనందించాలా. నేను ఏ విధంగా అయితే సిలువలో వాళ్ళు నా ముఖం మీద ఎంగిలి వస్తున్నా, నా జుట్టు పట్టు లాగుతున్నా, నన్ను భయంకరంగా హింసిస్తున్నా, నేను ఆనందంగా వారిని క్షమించాను. అదే విధంగా నా బిడ్డలు కూడా ఉండాలా అని ప్రభు కోరుకుంటుంటే, హల్లెలూయా.